S V N news కి స్వాగతం. నా పేరు లక్ష్మి. ఈ రోజు వార్తల్లో ముఖ్యాంశాలు.
సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఈరోజు జరిగిన ఈ డ్రగ్స్ ర్యాలీ కోసం పబ్లిక్ కి కొంచెం మెసేజ్ ఇచ్చినట్టు ఏమైనా చెప్తారా?
అమ్మా, ఇప్పుడు మీరు చూస్తున్నారు, గత కొంతకాలంగా మన ప్రభుత్వం కొత్తగా ఏర్పడిన తర్వాత ఈ డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపాలని ముఖ్యంగా మా సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు, మరి హోమ్ మినిస్టర్ గారు శ్రీమతి అనిత గారు అంతా కలిసి ఒక కార్యాచరణ ప్రణాళిక రూపించారు. వంద వంద రోజులు హండ్రెడ్ డేస్ ప్రోగ్రాం పెట్టారు. దానిలో భాగంగా రవా ముందు కల్టివేషను, రవాణా, కన్జంప్షన్ మూడు మూడు చోట్ల ఇది నివారించాలనుకున్నారు. దానిలో భాగంగా మన ట్రాఫిక్ పోలీసులు, లాండ్రా పోలీసులు అంతా కలిపి ఈరోజు బీచ్ రోడ్లో హోమ్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో ప్రోగ్రాం జరిగిందమ్మా.
ఓకే సార్.
మరి ఇంకో ప్రోగ్రాము NAD దగ్గర పిల్లల్ని ఎమ్మెల్యే గణబాబు గారి ద్వారా ఒక మానవహారం, పెద్ద మానవహారం, సుమారు ఒక వెయ్యి మంది పిల్లలతో NADలో మానవహారం చేసాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజల్లో అంటే ప్రజల యొక్క సహకారం లేకుండా ఏ ప్రోగ్రాం సక్సెస్ అవ్వదు.
అవును సార్.
ప్రజలు కూడా పాల్గొని మనం సహకరిస్తే మనం గంజాయి రహిత ఆంధ్రప్రదేశ్ని సహకారం చేసుకోవడంలో అందరు మన మన సహకారం చేసుకోవడంలో ఈజీగా ఉంది. మా మా పోలీసు యొక్క కృషి తప్పకుండా అందరూ సహకరించి కోరుకుంటున్నాం.
ఓకే సార్, ఈరోజు జరిగిన ప్రోగ్రామ్ అయితే గంజాయి డ్రగ్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్ జరిగింది కదా, సో పబ్లిక్ కానీ స్టూడెంట్స్ కానీ యువత కానీ ఏమైనా మెసేజ్ ఇస్తారా?
అదేనమ్మా, ఇప్పుడు మత్తు మత్తు పదార్థాలకి బానిస అవ్వకండి, మీ యొక్క ఉద్యోగ భవిష్యత్తు పాడు చేసుకోకండి.
Okay sir.
Say no to drugs.
Okay
అదేవిధంగా ట్రాఫిక్ కూడా, నేను A C P traffic Rajiv Kumar, traffic కూడా ప్రజల భాగస్వామ్యంతో ఇంకా బాగా చేయొచ్చు. మనకి ఉన్న కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి, మనకి మెన్ తక్కువ ఉంటారు, తర్వాత రోడ్లు తక్కువ ఉంటాయి. ఎన్నితో పాటు ఉన్నదాన్ని ఎలా జాగ్రత్తగా వాడుకొని అందరూ కూడా మేము స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాం, డ్రంక్ అంటే స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాం, అండ్ తర్వాత నెంబర్ ప్లేట్ డ్రంక్ హెల్మెట్ చేస్తున్నాం.
okay
అది అందరూ సహకరించండి. మనం యాక్సిడెంట్ రహిత ఆంధ్రప్రదేశ్గా, యాక్సిడెంట్ విశాఖపట్నంగా మనం తీర్చిదిద్దాం. Thank you, thank you.
okay sir, thank you, thank you so much sir. Thank thank you.